శ్రీమాత్రే నమః. Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. పోయినసారి మనం ఏకాదశి ఉపవాస ఎలా చేయాలి, ఎన్ని ఏకాదశులు ఉన్నాయి, వాటి పేర్లేంటి, వాటి ఫలితాలు ఏంటి అనేవి తెలుసుకున్నాం. ఈరోజు ఏకాదశి వ్రతాన్ని ఎవరు పాటించాలి, వాటి ప్రయోజనాలు ఏంటి, ఏ ఆహారాలు తినకూడదు, ఏ వాటి పద్ధతులు ఏంటి అనేవి తెలుసుకుందాం. ఏకాదశి పౌర్ణమి నుండి మరియు అమావాస్య నుండి ప్రారంభమయ్యే చంద్రుని పక్షం యొక్క పదకొండవ రోజు. హరికి ప్రియమైన రోజుగా ప్రసిద్ధి చెందిన ఈరోజు ఉపవాసానికి అనువైన అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటిగా జరుపుకుంటారు. ఏకాదశి వ్రతాన్ని ఎవరు పాటించాలి? ఏకాదశిని అందరూ ఆచరించాలి. శాస్త్రాల ప్రకారం ఎనిమిది సంవత్సరాల వయసు నుండి ఎనభై సంవత్సరాల వయసు వరకు ప్రతి వ్యక్తి ఏకాదశి రోజులలో ఉపవాసం ఉండాలి. ఈ ఏకాదశి యొక్క ఉద్దేశం మరియు ప్రయోజనాలు ఏమనగా, ఏకాదశి ఉపవాసం శరీరంలోని అధిక కొవ్వును తగ్గిస్తుంది. శరీరంలోని అధిక కొవ్వు ఎక్కువ నిద్ర, బద్ధకం మరియు సోమరితనాన్ని ప్రేరేపిస్తాయి. ఏకాదశి నాడు ఆధ్యాత్మిక కార్యకలాపాలకు ఎక్కువ సమయం కేటాయించవచ్చు. ఈ విధంగా బాహ్యం మరియు అంతర్గత స్వేచ్ఛను సాధించవచ్చు. ఏకాదశి ఉపవాసం యొక్క అసలు ఉద్దేశం కృష్ణుడి పట్ల ఒకరి విశ్వాసం మరియు ప్రేమను పెంచడం. ఏకాదశి నాడు ఉపవాసం పాటించడం ద్వారా మన శారీరక అవసరాలను తగ్గించుకోవచ్చు మరియు హరే కృష్ణ మంత్రాన్ని జపించి దేవుని సేవలో మన సమయాన్ని నిమగ్నం చేయవచ్చు. ఏకాదశి రోజున నిషేధించబడిన ఆహారాలు ఏమిటి? ఏకాదశిలో ఆహార ధాన్యాలు, తృణధాన్యాలు, పప్పు ధాన్యాలు తినకూడదు. మసాలా దినుసులు వంట కోసం ఉపయోగించవచ్చు కానీ ఆవాలు వాడకూడదు. ధాన్యాలతో కల్తీ అయినందున మనం ఇంగువను ఉపయోగించకూడదు. నువ్వుల విషయానికొస్తే వాటిని సత్తిల అని అంటారు. ఏకాదశిలో మాత్రమే వాడవచ్చు. ధాన్యాలతో కలిపిన వంట పదార్థాలను ఉపయోగించకుండా జాగ్రత్త వహించండి. ఉదాహరణకు మీరు పూరీలు వేయించడానికి ఉపయోగించిన నెయ్యి మరియు చపాతీ పిండిని తాకిన చేతులతో మసాలా దినుసులను ఉపయోగించవద్దు. ఇప్పుడు నిషేధించిన ఆహారాలు తెలిసినవి కదా, వాటిని కలిగిన కృష్ణ ప్రసాదం కూడా మీరు తీసుకోకూడదు. అలా అయితే అలాంటి ప్రసాదం మరుసటి రోజు తినడానికి ఉంచవచ్చు. ఏకాదశిని పాటించే వివిధ పద్ధతులు. ఇప్పుడు చెప్పబోయే విధంగా ఏకాదశిని వివిధ స్థాయిలలో గమనించవచ్చు మరియు ఒకరి వయస్సు, ఆరోగ్యం మరియు ఒకరి జీవన శైలికి సంబంధించిన అనేక ఇతర అంశాలను బట్టి ఒక నిర్దిష్ట స్థాయిని ఉపవాసాలను ఎంచుకోవచ్చు. ఏకాదశిని ఆచరించడానికి ప్రధాన పద్ధతి ఏమిటంటే నీరు కూడా తీసుకోకుండా పూర్తిగా ఉపవాసం ఉండాలి. దీనిని నిర్జల ఉపవాసం అని పిలుస్తారు.
మరియు మీరు నిర్జల ఉపవాసం పాటించలేకపోతే మీరు కేవలం నీరు తీసుకోవచ్చు. మీరు అలా చేయలేకపోతే మీరు పండ్లు మరియు పాలు కూడా తీసుకోవచ్చు. తరువాతి ఎంపిక ఏమిటంటే మీరు కూరగాయలు అనగా ఉల్లిపాయ, వెల్లుల్లి లేనివి, వేరుకాండం, జీడిపప్పు, బాదం, పిస్తాలు మొదలైన ధాన్యం లేని ఆహారాలను కూడా ఉపవాస సమయంలో ఒకసారి తీసుకోవచ్చు. చివరి ఎంపిక ఏమిటంటే మీరు ఇలా చెప్పినటువంటి ఈ వస్తువులను సాధారణ రోజు మాదిరిగానే మూడు సార్లు తీసుకోవచ్చు. ఏకాదశి వ్రతాన్ని ఎలా అనుసరిస్తాం? సాధారణంగా వ్రతం అంటే ఖర్చుతో కూడుకున్నది అనే భావన ఉంటుంది. కానీ ఏకాదశి వ్రతానికి ఎటువంటి ఖర్చు ఉండదు. పైగా ఖర్చుని తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి మాసంలో ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు పూట భోజనం చేయకూడదు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు, ఉద్యోగులు, శ్రామికులు, పిల్లలు, పెద్దలు తేలికపాటి అల్పాహారాన్ని, పండ్లు, పాలు ఇప్పుడు చెప్పిన విధంగా తీసుకోవచ్చు. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం, ఆ తరువాత దైవారాధన, తర్వాత దీపారాధన చేసుకొని తమ తమ కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవాలి. మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఎటువంటి ఆహారాన్ని అయితే ఇప్పుడు తెలిపినట్టుగా ఉద్యోగులు కానీ, శ్రామికులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ వీళ్ళు తేలిక అల్పాహారాన్ని మితంగా తీసుకోవాలి. ఉదయం పూట అవకాశం ఉన్నవారు దేవాలయాల సందర్శన, పూజలు, స్తోత్ర పారాయణాలు చేయాలి. వీలైతే తప్పక గోపూజ చేయండి. చాలా మంచి ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజు విష్ణునామ స్మరణ చేసుకోండి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరునాడు ద్వాదశి పారాయణ చేయాలి. అంటే ప్రాతకాలంలోనే లేచి యథావిధిగా నిత్యకాలకృత్యాలు చేసి దేవతారాధన చేసుకున్న వెంటనే శుచితో చేసిన మహానైవేద్యాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించి వెంటనే అతిథి ఉంటే వారికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాలి. అతిథి లేకుంటే కొంత అన్నాన్ని బలిబుక్కుల కింద కనిపించే వారికి కానీ, కనిపించని జీవరాశికి ఇంటి బయట ఒక ముద్ద పెట్టి వచ్చి భోజనం చేయాలి. దానగుణం, దయాగుణం అలవర్చుకోవాలి. సహనం లేనివారు, నిష్ట లేనివారు ఉపవాసం ఎంతమాత్రం పనికిరాదు, చేయకూడదు. ఆధ్యాత్మిక పూర్ణతత్వాన్ని ఇమడ్చుకొని శాంతి స్వభావంతో ఉండాలని మరియు ఎవరితోనూ గొడవలు పడరాదు, దురుసుగా ప్రవర్తించకుండా ఉండగలగాలి. ఎవరినీ కోపగించుకోకూడదు. అన్ని వేళల యందు దైవత్వాన్ని కలిగి నిర్మలమైన మనస్సుతో దృష్టిని భగవంతునిపై కేంద్రీకరించే శక్తి ఉన్నవారు మాత్రమే ఏకాదశి ఉపవాసం చేయాలి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.